2025 సెప్టెంబర్ 9 మంగళవారం యూటా వ్యాలీ యూనివర్సిటీలో చార్లీ కిర్క్ అనే ప్రముఖ రాజకీయ ప్రభావవంతుడు ప్రసంగం చేయబోతుండగా టైలర్ రాబిన్సన్ అనే వ్యక్తి రైఫిల్ తీసుకుని భవన శిఖరం పైనుంచి అతని మీద కాల్పులు జరిపాడు. ఫలితంగా చార్లీ కిర్క్ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన యూటా రాష్ట్రాన్ని మాత్రమే కాదు, యావత్ అమెరికా దేశాన్ని షాక్కు గురిచేసింది. ఎందుకంటే రాబిన్సన్కు క్రిమినల్ చరిత్ర లేకపోయినా ఎందుకు ఇలాంటి ఘాతుక చర్యకు ప్రేరణ పొందాడో నిపుణులు కూడా అవగాహన పొందలేకపోతున్నారు. ప్రైజ్ the lord everybody, అందరికీ మరణాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రస్తుతం యావత్ ప్రపంచమంతా ఒక టాపిక్ మీద నడుస్తుంది, అది చార్లీ కిర్క్ గారి హత్య. సో ఈ చార్లీ కిర్క్ యూటా వ్యాలీ యూనివర్సిటీలో తన అమెరికన్ కంబ్యాక్ టూర్లో ప్రసంగిస్తున్నప్పుడు టైలర్ రాబిన్సన్ రైఫిల్తో అతన్ని హతమార్చాడు. అతను 200 యార్డుల దూరంలో ఉన్న భవన శిఖరం పై నుంచి కాల్పులు జరిపాడు. హత్యకు ఉపయోగించిన బుల్లెట్ కాసింగ్స్ పై హే ఫాసిస్ట్ క్యాచ్ మరియు బెల్లా చియావ్ వంటి వ్యతిరేక ఫాసిజం సందేశాలు అందులో రాయబడి ఉన్నాయి. సో ఈ రెండిటి అర్థాలు నేను మీకు తర్వాత చెప్తాను. అసలు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 22 ఏళ్ల యువకుడికి ఈ యొక్క చార్లీ కిర్క్ పై ఎందుకు పగ? అతన్ని చంపేంత వ్యతిరేకమైన భావాలు అతనిలోకి ఎలా వచ్చాయి? అసలు ఎవరు ఈ చార్లీ కిర్క్ ఇంకా ఈ టైలర్ రాబిన్సన్? సో వీళ్ళిద్దరి గురించి రెండు ముక్కల్లో చెప్పేస్తాను. ఈ చార్లెస్ కిర్క్ అనే వ్యక్తి ప్రముఖ అమెరికన్ కుడివర్గ రాజకీయ కార్యకర్త, అంటే కన్సర్వేటివ్ పొలిటికల్ యాక్టివిస్ట్ అన్నమాట, రచయిత మరియు ప్రసారకుడు కూడా. అయితే ఈయన 2012లో టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే సంస్థను స్థాపించారు. ఇది యూత్ ఆధారిత అమెరికన్ కన్సర్వేటివ్ రైట్ వింగ్ సంస్థ అన్నమాట. సో ఈ రైట్ వింగ్ సంస్థ పేరు గుర్తుంచుకోండి, నేను లాస్ట్ చెప్తాను. టీపీయూఎస్ఏ ముఖ్య ఉద్దేశం యూనివర్సిటీలు, కాలేజీలు మరియు యువతలో కుడి వర్గ రాజకీయ చైతన్యాన్ని పెంపొందించడం ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆయన అమెరికాలో యువతను కుడివర్గ ఆలోచనల వైపు ఆకర్షించడం జరుగుతుంది. ఏదైతే సోషలిజం అంటే లెఫ్ట్ వింగ్ ఆలోచన నుంచి దూరం ఉంచేలాగా ప్రచారం చేశారు. సో ఇక్కడ లెఫ్ట్ వింగ్, రైట్ వింగ్ అంటే ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. లెఫ్ట్ వింగ్ అనగా సామాజిక, ఆర్థికంగా ప్రజల హక్కులు, సమానత్వం, ప్రభుత్వ పాత్ర పెంపొందించడం అనే ఆలోచనలు అనమాట. ఈ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే సామాజిక న్యాయము, ప్రభుత్వ హస్తక్షేపము, ఇంకా సమానమైన ఆదాయ పంపిణీ, దారిద్ర్య నిర్మూలన, ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండడం, కార్మిక హక్కులు ప్రోత్సహించడం. ఉదాహరణకి స్కూల్, హాస్పిటల్ లాంటి సేవలను ప్రభుత్వమే అందించాలి. పెరుగుతున్న ధన అసమానతను తగ్గించాలి, పేదరికంపై పోరాడాలి. వీటికి ఉదాహరణలు ఏంటంటే కొన్ని యూరోపియన్ దేశాలు, స్వీడన్, నార్వే మొదలైనవి. ఇక రైట్ వింగ్ అంటే వ్యక్తిగత స్వాతంత్రాన్ని, మార్కెట్ స్వేచ్ఛను, సాంప్రదాయ విలువలను ప్రోత్సహించే ఆలోచనలు అనమాట. సో ఈ లక్షణాలు ఏంటంటే స్వేచ్ఛను ప్రాధాన్యత, అంటే స్వేచ్ఛ, ఇండివిజువల్ ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ ప్రాధాన్యత, ప్రభుత్వ హస్తక్షేపాన్ని తగ్గించాలి అంటే less government interventions, so market స్వేచ్ఛ అంటే ఫ్రీ మార్కెట్ ఎకానమీ, సాంప్రదాయ విలువలు, కుటుంబం, మతం, దేశభక్తి ఇలాంటివన్నీ ఈ యొక్క రైట్ వింగ్ లోకి వస్తాయన్నమాట. వీటికి ఉదాహరణలు ఏంటంటే ప్రభుత్వపు భారీ పథకాలు కావాలనుకోవడం తప్పు, వ్యక్తిగత ఆధారంగా అభివృద్ధి సాధించాలి, పన్నులు తక్కువగా ఉండాలి.
సో ఇవన్నమాట రైట్ వింగ్ సంబంధించిన ఉదాహరణలు. ఈ రైట్ వింగ్ ఉన్న దేశాలు ఏంటంటే America Republic Party, UK Conservative Party. So ఈ కిర్క్ అనే ఆయన ఈ యొక్క రైట్ వింగ్ కి ఆ ఆలోచనల వైపు ఆకర్షించేలాగా, అంటే జనాలను ఆకర్షించేలాగా ఈయన సోషలిజం అనేది చేస్తూ ఉంటాడనమాట. సో ఈ రాజకీయ సామాజిక విషయాలపై ప్రసంగాలు, ఇంటర్వ్యూలు మరియు పుస్తకాలు రచించారు కూడా. ఆయన ప్రధానంగా కల్చర్ వార్, కన్జర్వేటివ్ మూవ్మెంట్ మరియు ఇండివిజువల్ ఫ్రీడమ్ వంటి అంశాలపై మాట్లాడేవారు ఎక్కువగా. ఇంకా వాటిపై వచ్చే డౌట్స్ కూడా క్లారిఫై చేస్తూ ఉండేవారు అనమాట. ఇక కిర్క్ అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కి మద్దతుగా ప్రచారం చేసేవారంట. సో ట్రంప్ సర్కార్ విధానాలను విశేషంగా ప్రమోట్ చేశారంట ఈయన. అందుకే ట్రంప్ గారు కూడా ఈయన చనిపోయినప్పుడు ఒక ట్వీట్ చేశారు, అలాగే ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఈయన ప్రధానంగా చెప్పింది ఏంటంటే, సెప్టెంబర్ 10 అనేది కిర్క్ మరణాన్ని రాష్ట్రానికి మరియు దేశానికి విషాద దినం అని చెప్పి ఆయన అభివర్ణించారు. అలాగే ఆయన కిర్క్ను సత్యం మరియు స్వేచ్ఛ కోసం మరణించిన షహీద్ అని కూడా పేర్కొన్నారు. సో మెలానియా మరియు నేను ఆయన భార్య ఎరికా మరియు కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాము అని చెప్పి ఆయన చెప్పారు. అలాగే చార్లీ, మేము నీతో ఉన్నామని చెప్పి, నిన్ను ప్రేమిస్తున్నామని చెప్పి కూడా ఆయన భావోద్వేగానికి గురయ్యారు. అదే రోజు ట్రంప్ ఫ్యాక్ట్స్ అండ్ ఫ్రెండ్స్ కార్యక్రమంలో మాట్లాడుతూ కిర్క్ను యువత యొక్క హృదయాన్ని అర్థం చేసుకున్న గొప్ప వ్యక్తిగా ఆయన కొనియాడారు. ఇంకా కిర్క్ మరణంపై ట్రంప్ కుమారుడు బారన్ ట్రంప్ కూడా తీవ్రంగా ప్రభావితులయ్యారండి. ఆయన కిర్క్ను గొప్ప వ్యక్తి అని అభివర్ణించారు. ఈ బారన్ అనే వ్యక్తి ఇటీవల వైట్ హౌస్ కు తిరిగి వచ్చి డీసీలోని ఎన్వైయు క్యాంపస్ లో చదువుతున్నారన్నమాట. సో ఆ యొక్క సందర్భంలో ఆయన ఈ మాట అన్నారు. ట్రంప్ కిర్క్ అంత్యక్రియలకు హాజరయ్యే ఉద్దేశం కూడా ఉందండి. ఈ చార్లెస్ కిర్క్ వివిధ మీడియా ఛానల్స్ లోను, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోను యూత్ ను ప్రేరేపించే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. ఆయన ఒక ప్రసిద్ధ ట్విట్టర్ మరియు యూట్యూబర్ కూడా. ఈ టైలర్ రాబర్ట్సన్ వ్యక్తి విద్యార్థిగా పైన్ వ్యూ హై స్కూల్ నుండి పట్టభద్రుడయ్యాడు. యూటా స్టేట్ యూనివర్సిటీలో ఒక సెమిస్టర్ మాత్రమే చదివి తరువాత డిక్సీ టెక్నికల్ కాలేజీలో విద్యుత్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో మూడో సంవత్సరం చదువుతున్నాడు. అతని తల్లి తండ్రి సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినవారండి. ఇక తల్లి సోషల్ వర్కరు, తండ్రి స్టోన్ కౌంటర్ టాప్ తయారీ సంస్థ ప్రిన్సిపల్. ఇద్దరు తమ్ములు కూడా ఉన్నారు అతనికి. కానీ ఈ కుటుంబంలో ఏ రాజకీయవాదం ఉందా అన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానము లేదు. అయితే సెప్టెంబర్ 10, 2025న చార్లీ కిర్క్ యూటా వ్యాలీ యూనివర్సిటీలో తన అమెరికన్ కంబ్యాక్ టూర్లో ప్రసంగిస్తున్నప్పుడు టైలర్ రాబర్ట్సన్ రైఫిల్తో అతన్ని హతమార్చాడు. అతను 200 యార్డుల దూరంలో ఉన్న భవన శిఖరంపై నుంచి కాల్పులు జరిపాడు. హత్యకు ఉపయోగించిన బుల్లెట్ కాసింగ్స్ పై హే ఫాసిస్ట్ క్యాచ్ మరియు బెల్లా చియా వంటి వ్యతిరేక ఫాసిజం సందేశాలు రాయడం జరిగింది. హే ఫాసిస్ట్ అంటే అర్థము వ్యతిరేకదారుడు అని అర్థం అనమాట. క్యాచ్ అంటే తీసుకో, అంటే ఓరి వ్యతిరేకదారుడా ఇది తీసుకో అని చెప్పి దాని యొక్క అర్థం అనమాట. ఇంకా బెల్లా చియావ్ అంటే ఇది ఒక విప్లవకరమైన పదం అనమాట. ఇటువంటి వ్యతిరేక ఫాసిజం సందేశాలు ఆ యొక్క బుల్లెట్ లో ఎన్నిసార్లు అయితే 3 టైమ్స్ అతని బుల్లెట్లు అనేవి కాల్చడం జరిగింది. టైలర్ రాబిన్సన్ 33 గంటల తర్వాత అతని తండ్రి గుర్తించి అతన్ని పోలీసులకు అప్పగించారు. విచారణలో అతను ఇటీవల రాజకీయంగా మరింత చురుకైన వ్యక్తిగా పారిపోయాడని కుటుంబ సభ్యులైతే తెలిపారు.
అతని డిజిటల్ కమ్యూనికేషన్లు, డిస్కార్డ్ సందేశాలు మరియు బుల్లెట్ కాసింగ్స్ పై ఆయన రాసిన సందేశాలన్నీ హత్యకు ప్రేరేపణగా మారినట్లు సూచిస్తున్నాయి. ఈ రాబిన్సన్ అనే 22 ఏళ్ల యువకుడు భవిష్యత్తులో గొప్ప అవకాశాలున్న ప్రతిభావంతుడిగా పరిగణించబడుతున్నాడు అనమాట. యూటా స్టేట్ యూనివర్సిటీ నుంచి 4 సంవత్సరాల స్కాలర్షిప్ పొందాడు. తల్లి గర్వంతో ఫేస్బుక్ లో కూడా పోస్ట్ చేసింది ఈ వీడియో. సో తన కుమారుడు స్కాలర్షిప్ లేఖను చదివి భవిష్యత్తులో మంచి విద్యార్థిగా సమాజానికి ఒక ఆదర్శంగా ఎదుగుతున్నట్టు అందరికీ తెలియజేశారు. కానీ ఆ ఆశలన్నీ అడియాశలైపోయినాయి. అయితే రాజకీయ అసంతృప్తి ఎలా వ్యక్తి మనసును పూర్తిగా ప్రభావితం చేస్తుందో, సామాజిక మానసిక పరిస్థితులు ఎలా దారుణ మార్గానికి దారితీస్తాయో ఈ సంఘటన ద్వారా మనం గమనించాల్సిన అవసరం ఉంది. టైలర్ రాబిన్సన్ అరెస్ట్ అయిన వెంటనే దేశవ్యాప్తంగా పత్రికలు, మీడియా హడావిడితో ఈ విషయం చర్చకు వచ్చాయి. 33 గంటల పాటు సాగిన మ్యాన్ హంట్ చివరిగా అతను పోలీసులకు పట్టుబడ్డాడు. ఎందుకు చంపాడు అన్న విషయంపై ఇప్పటికీ క్వశ్చన్ మార్కే ఉంది. అతని సంభాషణలు, ఆన్లైన్ చర్చలు, కుటుంబ సభ్యుల నివేదికలు, బుల్లెట్ కాసింగ్స్ పై ఆయన రాసిన సందేశాలు బలమైన సూచనలు నిలిచాయి. యేసుక్రీస్తు ప్రభువారు సమానత్వాన్ని, ప్రేమను, పేదలకు సేవ చేయడం వంటి సిద్ధాంతాలను ప్రోత్సహించారు. అయితే రాజకీయవాదాలు దేవుని వచనంతో ఎలా సరిపోతాయి? కిర్క్ తన మరణానికి ముందు క్రైస్తవ విశ్వాసాన్ని పునరుద్ధరించారు మరియు బైబిల్ గురించి మాట్లాడారు. ఆయన చివరి 24 గంటల్లో యేసుక్రీస్తు పట్ల తన విశ్వాసాన్ని పటిష్టం చేసుకున్నారు. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా తీవ్ర స్పందనను కలిగించింది, ముఖ్యంగా కుడివర్గ నాయకుల నుండి. ఆయన మరణం రాజకీయ హింసపై చర్చను మళ్లీ ప్రారంభించింది. అయితే ఒకటి, ఈ సంఘటన మన సమాజానికి పెద్ద హెచ్చరికను అందిస్తుంది. మన యువతరం వ్యక్తిత్వ నిర్మాణం, భావోద్వేగ నియంత్రణ, రాజకీయ విధానాలను సంస్కృతిగా పరిష్కరించడం ఇవి సమాజ బాధ్యత. ఒక యువకుడు ఇలా మారిపోవడంలో మనమే దారి తప్పినట్లే కాదు, మనం నమ్మిన విలువల ప్రకారం జీవించలేకపోవడమే తీవ్ర విషయం. ఈ హత్య కేసు ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఎప్పుడూ మన మనసును పరిశీలించాలి. మన అభిప్రాయాలను తగిన సుదీర్ఘ ఆలోచనతో ఏర్పరచుకోవాలి. భద్రత కల్పించే విధంగా రాజకీయ ఆలోచనలు, వ్యక్తిగత అసహనాలను అధిగమించాలి. ఇలా మానసికంగా, సామాజికంగా స్థిరంగా ఉండే వ్యక్తులే సమాజాన్ని, దేశాన్ని మంచితనంతో నడిపించగలరు. అలా నడిపించాలంటే మనం యేసు యొక్క మాటలోనే నడవాలి, యేసు మార్గంలోనే నడవాలి. ఎటువంటి రాజకీయ శక్తుల వైపు మనం మొగ్గు చూపకూడదు. ఇక్కడ మనం చూసుకుంటే ఒక రాజకీయ పరిణామం వల్ల ఇక్కడ ఇద్దరు ప్రాణాలు నాశనమైపోయాయి. కాబట్టి మన ఆలోచనలను యేసు వైపుకు త్రిప్పుకోవాలి. మన నడవడికను ఆయన నడవడితో పోల్చుకోవాలి. మన నడవడికను సరి చేసుకోవాలంటే ఆయన వాక్యాన్ని నమ్ముకోవాలి. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో వెలుగు రావాలి. నీవు వెలుగుమయంలో, నీవు వెలుగుదారిలో నడవాలంటే వాక్యమే నీకు దారి. కాబట్టి ప్రతి ఒక్క యవ్వనస్తుడు దారి తప్పిపోకుండా, ఇలాగ రాజకీయ పార్టీలు అది ఇది అని చెప్పి పూర్తి వ్యసనాల్లో మునిగిపోకుండా వాక్యం అనే వెలుగులోకి పయనించండి. దేవుని యొక్క మార్గంలో నడవండి. పరలోక రాజ్యానికి చేరుకోండి. మీ యొక్క జీవితాన్ని ఉన్నతంగా కట్టుకోండి. దేవుడు అందుకు మీకు సహాయం చేస్తాడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.